చలో
ఈడే పెట్టండి బా.
ఈడ పెట్టండి.
సార్ నడుస్తా వచ్చేయండి సార్, కొంచెం విజువల్ కానీ తీసుకోకూడదు. ఎంతసేపు నిలబెడతారా సార్? కానీ కానీ మాకు విజువల్ కావాలి, తీసుకోండి బా. మీ
Thank you sir.
Visual లాగా
మళ్ళీ నువ్వు వచ్చి మేము వెళ్ళిపోయి ఎయిర్పోర్ట్, డైరెక్ట్ ఎయిర్పోర్ట్ వెళ్ళిపోవాలి.
మెల్లిగా మెల్లిగా. నో నో నో.
మాకు ఫ్లైట్ తీసుకోవాలి. ఈరోజు మా మన్మరాలి పుట్టెంటికలు తీయడానికి వచ్చాము ఆ ఏడుకొండలవాడి సన్నిధిలో. చాలా సంతోషం. ఏడుకొండలవాడి ఆశీస్సులతోని మేమంతా కూడా ఈ స్థాయికి ఎదిగాం. మరి ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి చెందాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా ఆ రాష్ట్రం అన్ని రకాల అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఆ ఏడుకొండల వారిని కోరుకోవడం జరిగింది. తప్పకుండా ఏడుకొండల వాడి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదం తెలంగాణ ప్రజల మీద, ఆంధ్ర ప్రజల మీద, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి మీద కూడా ఆశీర్వదించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
సార్, ఈ hydra కి చట్టబద్ధత కల్పించింది
hydra విషయంలో ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే ఉండే, ఏవైతే చెరువులు అన్యాక్రాంతమయ్యాయో ఎఫ్టీఎల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రాంతాలన్నీ కూడా మరి అన్నీ కూడా మరి కబ్జాకు గురైనాయి కాబట్టి hydra అనేది తీసుకొచ్చారు. మొన్న హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు hydra లో ఇంకా ఏ రకంగా చర్యలు తీసుకోవాలి అని అన్యాక్రాంతమైనటువంటి అవన్నీ ప్రాంతాల్లో ఉన్నవారికి వేరే ఆల్టర్నేట్గా ఆలోచించి తప్పకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా hydra అనేది రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు గురించే ముఖ్యమంత్రి గారు పెట్టడం చెప్పింది తప్ప ఎవరో వ్యక్తిగతంగా ఎవరినో కక్ష సాధింపు గురించి కాదు. Thank you. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల మీద ఆలోచించి మాట్లాడాలి. గాంధీ గారు ఒక ఆంధ్ర ఎమ్మెల్యే అని ఎప్పుడైతే విభజన జరిగిపోయిన తర్వాత ఆయన 3 పర్యాలు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తిని పట్టుకొని ఇలాంటి మాటలు మాట్లాడము వాళ్ళకే చెల్లింది. కాబట్టి ప్రజలు తప్పకుండా సరైన గుణపాఠం చెప్తారు. ఆంధ్ర తెలంగాణ అన్నటువంటి ఒక విభేదాలు ఇంకా మనము పుట్టించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒక భయాందోళనకు గురి చేసేటువంటి ఏదైనా కుట్ర జరుగుతుందో దాని మీద తప్పకుండా ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. చెప్తారు కార్పొరేషన్లో ప్రజలు తప్పకుండా జవాబు చెప్తారు బీఆర్ఎస్ పార్టీకి. అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, వారు సృష్టించిన దోసుకున్నటువంటి అన్నీ కూడా తెలంగాణ ప్రజల ముందు, హైదరాబాద్ ప్రజల ముందు పెడతాం.